నాలుగు రొట్టెలు విసికి, ఇంత బువ్వ విసికి.
పోయినసారి రొట్టెలు పెట్టలే సాంబ్రానికి. తెలిసినా కలతమ్మా? పోయినసారి రొట్టెలు విసకలే. బొట్టు బాగా పెట్టినారే. నాయన కదా నీకు పెట్టినది.
ఇప్పుడు ఏమి నా బొట్టు పెట్టుకుంటే ఏమి తప్ప?
తప్పు కాదులే, బొట్టు మంచిగా పెట్టినాడు నాయననే నీకు పెట్టినది. పోయినసారి రొట్టెలు చేయలే, ఉత్త మటన్ చేసి ఉత్తన్నం పెట్టినాం. చపాతీ ఏదో చేసింటిమి, మొత్తానికి గుర్తులేదు. వచ్చేసారన్నా నీ కోడలు రావాలని కోరుకోకూడదు.
ఏమమ్మా, నా కోడలు రా, ఏం కోరుకున్నా తల్లి?
కోడలు వచ్చి చేయాలా అన్నీ.
దేవుడా. ఏం కోరుకోలేదమ్మా అంటా, నేనేమన్నా నేనైనా?
నువ్వెందుకు వాడి అంత భయపడతావు?
వానికి ఎందుకు భయపడతావు నువ్వు?
నీకు కుక్క పగులుతుంది.
ఈయనకెందుకు భయపడతావు నువ్వు? కలతమ్మ?
నీకు కుక్క పగులుతాయన్నా, ఏమనుకునేవో? నీకు కుక్క పగులుతుంది.
చేయి రెండు మార్లు కిందికి పైకను.
One, two, three. Ramarao వా, ఎట్టెట్ట నువ్వు?
ఎప్పుడైనా ముఖం పగులుతుందని.
ముఖం పగులుతా నీకు.
ఊకొండువా, నేనున్నానని చెప్తున్నావేమో, రేపు నేను ఊరుకోతా.
ఏం పో.
అప్పుడు ఎవడుంటాడు? వాడే ఇంటికాడ ఉండేది. అన్నం పెట్టొద్దు నీకు.
అన్నము నేనే సోతుకొని తింటా ఏమి?
వాయబ్బా.
మీ అమ్మ మీ నాన్నకి వేసిరా పో.
కలిపి మంచి కింద తిను.
మీ అమ్మ మీ
కలుపు, లేకుంటే వీడు కలుపుతాడులే.
మా అమ్మ నాకు వాళ్ళు పిలిచినారా, రమ్మ వేసుకోవాలి.
వేసిరా పో, వేసిరా పో, పోయి.
మీ తమ్మునికి వేసిరా పో సాంబ్రాణి.
వాళ్ళు పిలిస్తే నేను పోదు.
సంవత్సరం దాటిందిలే?
ఆ?
సంవత్సరం దాటిందిలే?
ఏడ సంవత్సరం అయింది? రాయలసీమలో, ఆంధ్రాలో, నంద్యాల జిల్లాలో ఇక్కడ చేస్తారు, సాంబ్రాణి ఇస్తారు. ఈరోజు చేసినాము, వచ్చి తినిపోతారు ఇంకా కదా. మా పెద్దవాళ్ళు, మా జేజీ, మా యబ్బ.
నీతో మాట్లాడతాక ఆయమ్మేనంటనే.
ఏమోలే. మా అత్త మామకు మేము సమాధుల పండుగ చేస్తాము. నేను ఈరోజు మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన.
ఆయమ్మి నందారంలో చదువుతుందంట, నీకు ఎక్కువ ఇచ్చంట అంట.
నేను ఆ పిల్లని చూడలే ఒకసారి కూడా.